Friends, welcome back to Bujji'skishan Channel. మీకు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు ఫస్ట్ అయితే చెప్పండి. మీరందరూ బాగున్నారు కదా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా బాగుంటారని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు ఒక స్పెషల్ వీడియో ఏంటి అంటే మన మణికంఠ బర్త్డే ఈరోజు. హ్యాపీ బర్త్డే మణికంఠ. ఈరోజు అయితే వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. ఇంకా వేరే కొంతమంది కూడా ఫ్రెండ్స్ అక్కడికి వస్తున్నారు. ఇంకా ఈరోజు ఫుల్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాం మణికంఠ బర్త్డే గురించి, అక్కడ విశేషాల గురించి. ఎందుకు ఇంకా ఆలస్యం, నేనైతే ఇప్పుడే బయలుదేరిపోతున్నాను మణికంఠ దగ్గరికి. ఓకే మరి ఇంక నేనైతే స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా అసలు ఎర్లీగా వెళ్దాం అనుకున్నాను, చాలా లేట్ అయిపోయింది. ఓకే ఎనీవే ఇంకా మొత్తానికైతే బయలుదేరాను. ఓకే ఓకే, ఇంకా బర్త్డే అని చెప్పాను కదా మణికంఠకు. చెల్లెనైతే మంచి మణికంఠకు రెడీ చేస్తుంది, మేకప్ అయితే వేస్తుంది మణికంఠ కదా. ఇంకా కొత్త డ్రెస్ కూడా తెచ్చారు, చాలా బాగుంది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సారు కాడ కూర్చొని మంచిగా రేవంత్ ముచ్చట్లు పెడుతుంది. ఓకే మరి ఇంకా నెక్స్ట్ డెకరేషన్ ఉంది కదా రాధిక, డెకరేషన్తో చేసేసి కంప్లీట్ చేసేస్తే కేక్ కటింగ్.
డెకరేషన్.
ఇంకా మంచిగా అయితే
బర్త్డే బాయ్ రెడీ అవుతున్నాడు. అయిపోయిన తర్వాత
మీ బర్త్డే బాయ్ రెడీ అయినాక కేక్ కట్ చేస్తామండి.
నాకైతే చాలా ఎంజాయ్ ఈరోజు రేవంత్ మణికంఠ కలిసి చాలా హ్యాపీ. ఎప్పుడు వీడియోస్లోనే కానీ ఇప్పుడు డైరెక్ట్ చూసినా కదా అసలు నిజంగా రేవంత్ ఇప్పుడు నేను వీడియో చూస్తుంటే ఏందో నాకు అసలు అట్లా ఇట్లా చూస్తూ ఉన్నాడు వీడియోస్ చూస్తుంటే.
చక్కగా లేనా?
కాసేపు ఆ ఫోన్ పక్క పెట్టి నేను రేవంత్ దగ్గర కూర్చున్నట్లనే. ఇక మణికంఠ అయితే నాకు మంచిగా ఇట్లా పెద్దమ్మ ఎలా చేస్తావు ఇది అట్లా ఇట్లా చెప్తున్నాడు, నాకే సలహాలు ఇస్తున్నాడు కదా మణికంఠ కదా. అవును పెద్దమ్మనా?
అవును.
అవును. ఓకే మరి
అది బాల్ది అక్క, పెద్ద బాల్ది. ఓకే అండి,
ఓకేనా? చాలా పని అయిపోగల.
ఇంకోటి ఇంకోటి.
తీ మమ్మీ.
ఇవి కాలుతాయా? కాలుతాయా?
నేను సంతోషం చూడవు.
బాగా నవ్వుతున్నాడు, హ్యాపీగా ఉండు.
Hi friends.
birthday Decoration ready అవుతుంది అక్కడ. మణికంఠ అయితే ఫుల్ హ్యాపీ ఈరోజు కదా మణికంఠ రెడీ అయిపోయింది. అవునంట.
ఇక్కడ అందరినీ దిగు, అందరినీ ఇట్లా చుట్టూ దిగు.
తీయలే నువ్వు.
ఇంకోటి చూపించాలి ఇక్కడ మణికంఠ చిన్నప్పుడు ఎంత బాగుందో చూడండి.
ఆయన హాయ్ చెప్తుండ అత్తయ్య.
ఇగో రేవంత్ కూడా హాయ్ చెప్తుండు.
హాయ్ చెప్తుండు.
రేవంత్ కూడా ఫుల్ హ్యాపీ. హాయ్ చెప్పు రేవంత్.
హాయ్.
హాయ్.
ఇంకో బెలూన్.
మరి నువ్వు వచ్చి ఫోన్ చేయి నాకు.
మస్తుంది కదా లుక్.
ఫోన్లో ఎట్లుంది?
మనకి మూడు పెడితే మూడు టైట్గా ఉంటాయి.
ఏ అటు ఊరొద్దు.
ఆగురా, అది ఊడ్చు కొంచెం ఊడ్చు.
ఏది ఆ ప్లేట్? ఆ కాగితం
ఏ ప్రీతిప్రియ కాదు, ప్రీతిప్రియ కాదు.
మణికంఠ
మంచిగా కూర్చోమని.
సిగ్గుపడుతున్నా. టోటల్గా ఇట్లయితే రెడీ అయింది.
వేలాగా.
ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది బర్త్డే సెలబ్రేషన్స్.
చూడండి. ఇట్లా రోహిత్.
అగు, నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఇటు తీ రోహిత్.
ఆగు మమ్మీ. ఏం కాదులేరా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నా?
అరే, కేక్ మీద చెయ్యి పెడుతున్నావు మణికంఠ, కేక్ మీద పెడుతున్నావు చెయ్యి.
నేను అందుకనే దూరం కూర్చున్నానుగా. ఏం కాదు.
ఇటు చూడు రాదు.
నువ్వు అటు చూడు, ఇది దీనికెళ్ళేముంది
అది గంట దూరాన్ని ఉన్నది, ఏమైతుంది?
చూడంటే
Manikanta, look at here.
Madam ఆడదు నాన్న.
ఏం అనుకాడు.
ఏమనవవి, భయపడతారా? నువ్వు స్ట్రాంగ్ బాయ్వి, నువ్వు స్ట్రాంగ్ బాయ్వి.
మంచిగా చూడు, సిట్రేట్ ఉండు మంచిగా. ఏంటిది నీది? ఇది బర్త్డేగా? మరి అటు చెప్పవా?
చెప్పు మళ్ళీ అందరికీ.
చెప్పు, ఈరోజు నాది పుట్టినరోజు.
చక్కగా కూర్చో. చక్కగా కూర్చో నాన్న.
పుట్టినరోజు.
మంచిగా ఇట్లా ఇగో ఇట్లా సిట్రేట్ ఇట్లా మంచిగా ఇట్లా
కొంచెం ముందుకు జరుపు కేక్.
నాన్న ఎట్ట కూర్చున్నాడో నువ్వు ఎట్ట
కూర్చోవాలి. నేను ఎట్లా కూర్చున్నా?
ఇప్పుడు చక్కగా కూర్చో, ఏం తలగట్టలేడు కానీ నువ్వు
నాన్న కూర్చున్నాడు కూర్చో.
ఏం తాగను.
ఇసుంటి దాంట్లో కూర్చో. ఓకే.
నాన్న కూర్చున్నాడు కూర్చోరా? అదేది ఖర్చు రాదు.
ఖర్చు ఉంది.
ఏది? ఏది లేదు కానీ మళ్ళీ ఫస్ట్ నుంచి తీస్తున్నావా?
ఓకే, రైటా?
నమస్తే పెట్టు. నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారని, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మణికంఠ అయితే కేక్ కట్ చేయడానికి రెడీగా ఉండండి. అక్క సారిక మొత్తం డెకరేషన్ అయిపోయింది. వాళ్ళ డాడీ అందరు కలిసి అయితే సెలబ్రేషన్స్ చేసిర్రు. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నామండి. బుజ్జి అక్క, సారిక,
సారిక, అత్తమ్మ, పెద్దమ్మ.
ఇటు ఇటేసుకో, తీసుకోలే అవన్నీ బాబు.
ఇటు లేకపోతే అటు సారికకి వెళ్ళి కూర్చో.
ఉండండి అక్కడ ఉండండి.
చేరి చేసుకోమ్మా అంటే.
మంచిగా కూర్చుంది. జాకెట్ మంచిగా అనుకుంది. Okay okay.
హాయ్ చెప్పు రేవంత్, హాయ్ చెప్పు నాని. రేవంత్
హాయ్ చెప్పవా నువ్వు? ఇట్లనే చూస్తున్నా.
మణికంఠ చెప్పట్లే, మణికంఠ చూస్తున్నాడు.
చెప్పినా హాయ్ హాయ్ అందరికీ
హాయ్ చెప్పు అందరికి, మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికి హాయ్ చెప్పు. అందరు నీకు విష్ చేస్తున్నారు హ్యాపీ బర్త్డే మణికంఠ అని.
అను.
అందరికీ thank you.
విషయం చెప్పిన వారికి అందరికీ. అట్లా చెప్పాలి.
మణికంఠకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్లీజ్. రేవంత్ కూడా, రేవంత్ బాబాయ్ కూడా, రేవంత్ కూడా ఫుల్ హ్యాపీగా ఉండి ఈరోజు.
రేవంత్ రేవంత్ అచ్చుడు అచ్చుడు చిట్టెక్క కలుస్తుంది.
ఇక్కడ బెలూన్స్ ఇస్తాడు.
చిట్టెక్క రేవంత్
ఆమె పడద్దా?
పడుతుంది.
పడుతుందా?
ఓకే, ఇది ముట్టియాలనా?
Happy birthday to you,
okay అండి, మణికంఠ అయితే cake cut చేస్తుండు.
Happy birthday,
happy birthday to you,
happy
happy
happy birthday dear Manikanta, happy birthday to you, God bless to you.
birthday to you, happy birthday,
పట్టు మని. ఏది నాన్నది?
God bless you dear.
కచ్చిప్కి తుడివిగా.
తుడుచుకోండి మీరు మళ్ళీ. Happy birthday to you,
Happy birthday
Revanth ఎట్లా నవ్వుతున్నాడు.
happy birthday
Birthday to you.
ఇగో
మాట్లాడు మణికంఠ,
happy
Manikanta birthday Revanth హ్యాపీగా ఉండు.
తప్పు చేయట్లేదు నిన్ను.
మణికంఠకి బెలూన్స్ అంటే భయం అండి, అందుకనే సపోర్ట్ చేస్తలేడు.
Manikanta.
అగ వాళ్ళ డాడీ అక్కడ కూర్చున్నాడు కదా, అవి ఏడ పగులుతాయో అని భయం అవుతుంది ఆయన.
మేము పక్కన ఉంటే కూడా వద్దు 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 అంట బల్లం దగ్గరికి.
మన
శుక్రకాడు ఉన్నాయన్నీ.
మణికంఠ
సుబాని కాడున్నాయేమో.
వానికి ఎక్కువ అది కర్చీఫ్ ఇయ్యద్దు మూతి మీద.
బా
తొందరగా వచ్చే సంవత్సరం కాదు, ఒక తొందర ఎంత తొందర అంటే అంత తొందర నడిచి భువనగిరి రావాలి పెద్దమ్మ దగ్గరికి. హ్యాపీ బర్త్డే బేటా.
Thank you.
చెప్పు.
Dance
Thanks పెద్ద, నీకు కొంచెమే పెడతాం పెద్దబాబు, మొత్తం ఎలా అయిపోతుంది. ఓకే
ఫోటోది.
ఇంత పెద్దది అట్లా.
నాన్న నువ్వు
హ్యాపీ బర్త్డే మణికంఠ. Photo తీసినావు పెట్టు వాళ్ళు
Thank you Revanth. మళ్ళీ పెట్టాలా?
పడుతుందా?
మళ్ళీ పెట్టినట్టు.
ఇస్తున్నారు.
ఉమ్.
ఓకే రా చిట్టి.
నేను తీస్తా పో.
మణికంఠ పెద్ద చెల్లి,
అన్నీ తీస్తారా?
పో. మణికంఠ వాళ్ళ పెద్ద చిన్న చెల్లి.
చిన్న చెల్లి,
చిన్ని చెల్లి అండి.
పడుతున్నా
రెండు మహాలక్ష్ములు.
ఇద్దరు మహాలక్ష్ములు, రెండు కాదు ఇద్దరు మహాలక్ష్ములు.
రెండు ఇద్దరు.
మాధురి ఒకసారి ఇక్కడ పో.
హ్యాపీ బర్త్డే టు you అని చెప్పరు ఇది మణికంఠకి.
బర్త్డే.
మణికంఠ వన్స్ అగైన్. హ్యాపీగా ఉందా మేము వచ్చినందుకు?
నువ్వు మాట్లాడేటప్పుడు
చాలా హ్యాపీగా ఉందంట.
మళ్ళీ పిన్ని మాట్లాడు.
మనీ మంచిగా చక్కగా కూర్చో.
తీయ ఇంకా నేను వాయిస్ ఓవర్
చక్కగా కూర్చో. ఓకే అండి, బర్త్డే సెలబ్రేషన్స్ అయితే పూర్తి అయిపోయినాయి.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది మాకు, వీళ్ళకి అందరూ హ్యాపీగా ఉన్నామండి.
చాలా హ్యాపీగా ఉంది అందరికీ.
మణికంఠ కూడా ఫుల్ హ్యాపీ అవునా?
అందరు విష్ చేసి బ్లెస్ చేయండి.
అందరు విష్ చేసి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మన మణికంఠ ఛానల్, నేను మీ మణికంఠ ఛానల్, సారికా రేవంత్ ఛానల్, Bujji's kitchen channel వీలైనంత వరకు షేర్ చేయండి.
బుజ్జి Kishan channel.
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మన పక్కన ఉన్న వాళ్ళే మనకు చేయరండి, ఎందుకు అని అంటారు. కానీ అక్క అంత దూరం నుంచి వచ్చి మణికంఠకు సపోర్ట్ చేస్తుంది, సారిక చేస్తుంది. మనం కూడా ఇంకో నలుగురికి చేస్తే వాళ్ళకు కూడా ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుందండి. ఓకే అండి, thank you.
ఇంకా రాధిక చెల్లి అయితే మేము వచ్చిందని అయితే చికెన్ వండింది, ఎమ్మి ఎమ్మీగా ఉంది. ఇంకా బాస్మతి రైస్తో అయితే బగారా వండింది, సూపర్. ఇంకా
నాకు ఇందాక పోయింది.
చూడు
ఇప్పుడు
అమ్మ రేపు అయితే పెట్టవా నువ్వు? నేను పెడుతున్నా.
ఎవరు పెట్టినా ఒకటే బిడ్డ.
అందుకే పెడుతున్నా.
మీ బర్త్డేస్ లేదు కదా, మీ కూడా మళ్ళీ బర్త్డే.
బర్త్డే వాడిదైతే కేక్ ఇవ్వ తింటున్నా. కేక్ బాగుందా అరే చిట్టి?
బాగుంది బాగుంది.
బాగుందా?
లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. రాధిక అందరికి వడ్డిస్తుంది.
తినిపిస్తా వస్తుంది. అన్నయ్యకి. ఓకేలే. అయ్యో
వస్తుండే స్మెల్ బాగా వస్తుంది రాధిక.
బాగుందా?
స్మెల్ బాగా వస్తుంది.
తిన్నాక లెగ్ పీస్.
ఏదో ఒకటి వేసినా ఓకే.
చికెన్ అంటేనే leg piece.
Leg piece favourite, leg piece అంటే.
విశ్వజ్ఞ బ్రహ్మలిచ్చిన సంభావన ఎవరి పేరు చెప్పి, వారింట్లో కులదేవతైన కంచి కామాక్షమ్మ గారి పేరు చెప్పి, పోతులూరి వీరబ్రహ్మం గారి పేరు చెప్పి, గోవిందమ్మ గారి పేరు చెప్పి, ఈశ్వరమ్మ గారి పేరు చెప్పి, వీరనారాయణమ్మ గారి పేరు చెప్పి, ఒకింటికే 10 నవ్వుతుండవలి, ఒక దీపరాధనకు 10 దీపరాధన నవ్వుతుండవలి. మా యొక్క అతిథులకు ఇచ్చిన సంభావన బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం. ఇదిగో వీర బ్రహ్మో సద్గుర ఆరాతి గై శ్రీ వీర బ్రహ్మ నీ దయా చూడుమా, మమ్మందరినీ దయా చూడుమా.
Thank you Radhika, ఇంటికి వచ్చినందుకు. ఇంత పెద్ద నాకు ఇచ్చిన చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇవ్వడమే కాకుండా అమ్ములు కూడా ఇచ్చిన తనుజకు thank you so much. మీరు ఇంత ఇంత ఇవ్వండి, ఇంత చాలా లైఫ్లో ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
Thank you.
నాకన్నా చిన్నదాన్ని కాబట్టి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది, నా బ్లెస్సింగ్స్ కూడా.
అక్కతో పాటుగా మీ అందరి ఆశీర్వాదం కూడా ఇవ్వండి. మణికంఠ నడవాలి, అందరం మంచిగా ఉండాలని. ఓకే.
నేను మణికంఠను ఫోన్లో చూడడం, అసలు రియల్గా అబ్బాయి ఎంత యాక్టివ్ అంటే చాలా యాక్టివ్. అసలు నేను చాలా షాక్ అయిపోయాను. ఇంకా తొందరగా కోలుకోవాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మణికంఠ కోసం. Thank you.